హైదరాబాద్ ఎస్ఆర్హెచ్ అదేవిధంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ల ఆధ్వర్యంలో ఇటీవల జరిగినటువంటి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ లో టికెట్ల అమ్మకాల కొనుగోలు విషయంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన అధికారులు ఇప్పటికే పూర్తిస్థాయి విచారణ చేపట్టారు. దాంట్లో సంబంధం ఉందని చెప్పేసి హెచ్సిఏ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి జగన్మోహన్ రావు ఆ కమిటీని తక్షణమే వాళ్ళపైన చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడంతో పాటు ఆ కమిటీని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటు అవినీతి అక్రమాలకు పాల్పడ్డటువంటి వాళ్ళందరినీ అరెస్టు చేసి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన డివైఎఫ్ఐ ఇప్పటికే ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉంది. గత అనేక సంవత్సరాలుగా హెచ్సిఏ మొత్తం అవినీతిలో కూరుకుపోయి ఉంది. దాంతో పాటు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న ప్రతి సందర్భంలో టికెట్ల కుంభకోణానికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరుగుతా ఉన్నాయి. దాంట్లో వ్యాపారవేత్తలని, కార్పొరేట్లని, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి తనకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులని హెచ్సిఏలో అధ్యక్షుడిగా నియమించడం వల్ల అవినీతి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద సమగ్రమైన విచారణ జరిపి దోషులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవటమేతో పాటు భవిష్యత్తులో జరగబోయేటువంటి ఆ ఏదైతే హెచ్సిఏ కమిటీ ఉందో పూర్తి పారదర్శకంగా న్యాయ విచారణ చేసిన తర్వాత అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి లేనటువంటి వ్యక్తులని, అదేవిధంగా ప్రభుత్వ అన్యాయాలు కాకుండా హైదరాబాదు క్రికెట్ క్రీడలకు సంబంధించినటువంటి సంబంధమైనటువంటి వ్యక్తులను మాత్రమే హెచ్సిఏ బోర్డు మెంబర్లుగా నియమించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా డివైఎఫ్ఐ అభిప్రాయపడతా ఉంది. ఇప్పటికే అవినీతి అక్రమాలకు పాల్పడ్డటువంటి వాళ్ళందరిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవడంతో పాటు తక్షణమే అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డివైఎఫ్ఐ అభిప్రాయపడుతూ మళ్లీ భవిష్యత్తులో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ గానీ ఐపీఎల్ క్రికెట్ ఆ టికెట్ల అమ్మకాల కొనుగోలు విషయంలో ఎట్లాంటి అక్రమాలు అవినీతి చర్యలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐ డిమాండ్.